అబ్బా, నమస్తే నమస్తే. ఏమంటాడు?
ఇంటికి చెప్తావా మన ఇంట్లో ఇంట్లో దాడి చెప్తావా?
అది ఇంట్లో వీడే చెప్పేది, మళ్ళీ ఆడుకోరు.
మా జిల్లాలో ఇస్తారు, లిస్ట్ ఇస్తారండి. జగన్ ఇస్తారు ఇంకొంచెంకి.
ఇంట్లో స్థలాలదే చేయలే, పైగా వాళ్ళు
ఏదో లింక్ ఇప్పుడు లిస్ట్ వస్తుంది.
వస్తుందా? వస్తే మళ్ళీ పంపితే ఉపయోగపడదు.
ఓకేనా?
లైవ్ లైవ్
ఓకేనా? మీరు ఓకే అంటేనే ఇప్పుడు
ఏబిఎన్ లైవ్.
అట్లా కాదు.
వాళ్ళు ఒకటిన్నర ఇస్తుండంట.
ఓకే మిత్రులందరికీ నమస్కారాలు. నిన్న మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి కాంట్రడిక్షన్ ఏమంటే, ఆయన గత ప్రభుత్వము రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అస్తవ్యస్తం చేసింది, విధ్వంసం చేశారు, అసలు ఏమాత్రం కూడా ఆర్థికంగా ముందుకు పోయే పరిస్థితి లేదని చెప్పి చెప్పారు. చెప్పిన మంత్రి గారు అతిపెద్ద భారీ బడ్జెట్ మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేనట్లుగా, ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ఉండదు, రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారు. పోయినసారి సవరించిన అంచనాల ప్రకారం చూస్తే అప్పుడు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారు. నువ్వు ఆర్థిక పరిస్థితి అంతా కూడా పోయింది, అధ్వానంగా ఉంది, దివాళా తీసింది, సంక్షోభం వచ్చింది, విధ్వంసం జరిగిందని ఇన్ని మాటలు చెప్పి, మరి పోయినసారి కంటే ఇవాళ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్లో నువ్వు చూపుతూ ఉన్నావు. కాబట్టి ఇది ఒక పెద్ద కాంట్రడిక్షన్ అందులో కనపడతా ఉంది. నీవు చెబుతున్న దానికి ఆచరణలో నువ్వు ప్రవేశపెడుతున్న బడ్జెట్కి పొంతన ఉండడం లే. రెండోది, ఇంతంతో ఇరిగేషన్ రంగానికి పర్వాలేదు, కానీ మిగతా రంగాలన్నీ కూడా ఈవెన్ విద్యుత్ రంగము అది ప్రజలపైన భారాలు పడుతుంది. అంతేకాకుండా ఇతరేతర రంగాలకు కూడా నిజంగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఏమంటే ఈ బడ్జెట్ వల్ల వారు ఏదైతే ఆశించారో ఆశించిన ప్రయోజనాలు ఏ మేరకు వస్తాయో తెలియదు. కాబట్టి ఏమంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు పూర్తి స్థాయిలో నిధులు సంపాదించుకుంటేనే ఇది ఉంటుంది తప్ప లేకపోతే లేదు. లేకపోతే ద్రవ్య లోటు, రెవెన్యూ లోటు వేల కోట్ల రూపాయలు ఉన్నప్పుడు, ఇంత పెద్ద ఎత్తున లోటు ఉన్నప్పుడు, లోటు బడ్జెట్లో మీరు కేంద్రం నుంచి నిధులు తేకుండా, ప్రజలపైన భారాలు మోపకుండా, లేదా అప్పులు చేయకుండా ఏ రకంగా రాష్ట్రాన్ని గట్టెక్కిస్తారు, ఏ రకంగా వీటన్నిటిని అమలు పరుస్తారనేది చాలా అనుమానాస్పదము. ఏదేమైనా సరే మరి చాలా ఆశాజనకంగా చెప్తా ఉన్నారు.
రాష్ట్రము అభివృద్ధి వైపు మేము తీసుకుపోతామని. మరి మేమేదో మిమ్మల్ని తప్పుపట్టాలని కాదు కానీ, బట్ మీరు చెబుతున్న దానికి ఆచరణలో మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడానికి మరి మీరు పూనుకోవాలి. ఎందుకంటే మీరు ప్రజలు ఇప్పుడు చాలా అవేర్నెస్ ఉంది, మీరు ఏం చెప్పారు ఏం చెప్పారని అదే చూస్తున్నారు. కాబట్టి ఎవరికి మీరు చెప్పిన అమలు చేయకపోయినా ఆ వర్గం వాళ్ళు వ్యతిరేకించే పరిస్థితి కనపడతా ఉంది. అదే ప్రతి దాంట్లో కూడా మనకి స్పష్టంగా కనపడతా ఉంది. రెండో ముఖ్యమైన అంశం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో పదే పదే చెప్పాడు, మేము కరెంటు ఛార్జీలు పెంచము అని. ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచమని మీరు అన్ని విషయాలు తెలుసుకునే చెప్పారు. కానీ ఇప్పుడు దాదాపు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ప్రజలపైన మొన్ననే భారం మోపారు. అది ఇంకా రాకముందు కానీ అది ఇంకా అమల్లోకి రేపు డిసెంబర్ నుంచి వస్తుంది. ఈలోగా మరో పదకొండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెంచాలని చెప్పి ఇవాళ మళ్ళీ డిస్కంలు ప్రతిపాదన చేశారు. దానిపైన రేపు పంతొమ్మిదో తేదీ వరకు అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయండి అని చెప్పి చెప్పారు. మేము కూడా ఇవాళ మా అభ్యంతరాన్ని కూడా ఈరోజు రెగ్యులేటరీ కమిషన్కి ఈరోజే పంపిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా, అది ఒక ఆరు వేల కోట్లు, ఇది మరో పదకొండు వేల కోట్ల రూపాయలు, అంటే దాదాపు పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజలపై మీరు ఏకబిగిన మీరు భారాలు మోపితే ఖచ్చితంగా విద్యుత్ వినియోగదారులందరూ సఫర్ అవుతారు. దీనిపైన పెద్ద అసంతృప్తి, వ్యతిరేకత వస్తుంది. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ మంత్రులు వాళ్ళు చెప్తున్నది ఏమంటే, ఇది మాది కాదు, ఈ పాపమంతా జగన్మోహన్ రెడ్డి పాపము, మాకు శాపమై కూర్చుంటుంది అని. ఇది మాత్రం గ్యారంటీ. పాపం ఎవరు చేశారో కానీ శాపం మాత్రం మీకు అవుతుంది. కారణం ఏమంటే మీరు చాలా క్లియర్గా చెప్పారు, మేము అధికారం లేకొస్తే కరెంట్ ఛార్జీలు పెంచము, వీలైతే తగ్గిస్తామని కూడా మీరు చెప్పారు. మరి ఇవాళ ఒకేసారి పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారులపైన మోపితే ఆటోమేటిక్గా పెద్ద వ్యతిరేకత వస్తుంది. దీనిపైన రేపు పంతొమ్మిదవ తేదీ నాడు విజయవాడ నగరంలో భారీ ఎత్తున వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇరవయో తేదీ నుండి ముప్పై తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా దీనిపైన సభలు, సమావేశాలు, రౌండ్ టేబుల్ మీటింగ్లు ఏర్పాటు చేసి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇది ప్రజల్లో చైతన్యం తేవడం ద్వారా కరెంటు ఛార్జీలు తగ్గించేంత వరకు కూడా మా పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. ఇక రెండవ ముఖ్యమైన అంశము, చంద్రబాబు పదే పదే చెప్పారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో ఆయన ఒక్కొక్క సెంట్ ఇచ్చాడు, ఒకటిన్నర సెంట్ ఇచ్చాడు. అటు కాకుండా మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇస్తాము, పట్టణాల్లో. అదే గ్రామీణ ప్రాంతాలు అయితే మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఏమంటే ఇవాళ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల లబ్ధిదారులను సమీకరించడానికి వారి దగ్గర వారిని కలిసి దరఖాస్తు కూడా చేయిస్తూ ఉన్నాము. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి, పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. నిన్న కూడా మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ ఐదేళ్ల కాలంలో అందరికీ ఇల్లు కట్టిస్తాం, ఇల్లు లేదనేవాడు లేకుండా ఉంటారు అని చెప్పాడు. ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టిస్తామని చెప్పాడు. ఓకే, ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టిస్తే ఇంకా రాష్ట్రంలో ఇల్లు అడిగేవాడే ఉండడు, ఇంకా అనుమానమే లేదు. ఎందుకంటే ఇంకా అందరికీ ఇండ్లు వచ్చేస్తాయి. కానీ నువ్వు లా డబ్బులు ఇవ్వకుండా, నువ్వు స్థలము పెంచకుండా నువ్వు కట్టలేవు. కాబట్టి మేము కోరుతా ఉన్నాం, మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి పెరిగిన ధరలను దృష్టిలో ఉంచుకొని ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ దిశగా రేపు పద్దెనిమిదవ తేదీ నాడు మొత్తం సెక్రటేరియట్లు అన్నిటి దగ్గర కూడా మేము సచివాలయాల దగ్గర, ఇతర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర దరఖాస్తులు అందజేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇక చివరి అంశము, రోజు పత్రికల్లో టీవీల్లో వస్తున్న ప్రధానమైన అంశము, గగ్గోలు పెడతా ఉన్నారు. ఇది సోషల్ మీడియాలో దానిపైన చేసిన పైన పోలీసులు పోయి పట్టుకొని వస్తూ ఉన్నారు అని. నేను మాత్రం ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, అది ఏ పార్టీ అయినా సరే రాజకీయంగా విమర్శించుకుందాం, కావాల్సి ఉంటే ఏదో తిట్టుకుందాం మనం మనం, కానీ ఇంట్లో ఉండే మహిళలు పాపం వారికి ఏమీ సంబంధం లేని మహిళలను కించపరుస్తూ, వారికి అక్రమ సంబంధాలు అంటగడుతూ బూతు పదాలతో సోషల్ మీడియాలో పెడితే ఇంతకంటే సంస్కారహీనులు ఎక్కడైనా ఉంటారా అని నేను అడుగుతాను. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ, ఏ పార్టీ అనే పార్టీలు పక్కన పెట్టండి, మీకు విమర్శించండి, ఎండగట్టండి, కావాల్సిన కోపం వస్తే రెండు మాటలు తిట్టండి, అంతేగాని అరే రాజకీయాలకు సంబంధం లేని మహిళలపైన, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే మహిళలపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన మీరు బూతులు ఎందుకు, వాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగట్టి వాళ్ళని కించపరిచి మొత్తం రాజకీయ ప్రజ మీరేమనుకుంటారో మాకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం ఏవగించుకుంటా ఉన్నారు, మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు. పైగా పోటాపోటీగా నీవిట్లంటే నీవిట్లా, నీ భార్య ఇట్లంటే నీ భార్య ఇట్లా, నీ చెల్లెలు ఇట్లంటే నీ వాళ్ళ ఇంట్లో ఇట్లా కుటుంబ సభ్యులను కూడా కించపరిచే దాన్ని మానుకోవాలి. అది కట్టడి చేయాలి. నేను గ్యారంటీ చెప్తా. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి మాట చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇళ్లలో ఉన్న మహిళల్ని కించపరిచినా మేము యాక్షన్ తీసుకుంటామని. నన్ను అడిగితే ఎవరు యాక్షన్ తీసుకోవాలో పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఇలాంటి బూతు పండితులను కంట్రోల్ చేయలేరా అని నేను అడుగుతా ఉన్నా. మీరు కంట్రోల్ చేయండి వాళ్ళని. వాళ్ళని కంట్రోల్ చేస్తే ఇప్పుడు ఒకరు ఎంకరేజ్ చేయకపోతే.